గుడిలో దర్శనం అయ్యాక ఎందుకు కూర్చోవాలి? గుడిలో దర్శనం అయ్యాక ఎందుకు కూర్చోవాలి? గుడి ప్రశాంతతకు మారుపేరు. దేవుణ్ణి దర్శించగానే మనలోని కోపము, అహము, ఆవేశము, స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమవుతాయి. వెను వెంటనే జనారణ్యంలోకి వెళితే మళ్ళీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగూ తప్పదు. కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతతమైన మనస్సుతో కూర్చుంటే ఆ దేవాలయాల్లో చేసిన యజ్ఞయాగాది పుణ్య పూజల ఫలితం వల్ల మనసు మాలిన్యం కరగడం ప్రారంభిస్తుంది. అలా కొంతైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతాము. భగవంతుని పుష్ప పూజను ఎలా చేయాలి? ఐదు వేళ్లతో పూలు తీసుకొని స్వామిపై వేయరాదు. మధ్య వేలికి ఉంగరపు వేలికి మధ్యలోకి పువ్వులను తీసుకొని వేసి భక్తితో వినయంగా స్వామికి నమస్కరించాలి. ముందు రోజు ఉపయోగించిన పూలను స్వామి చెంత నుండి బొటన వేలితో చూపుడి వేలితో తీయాలి. విశిష్టత: రామ, ర, ఆ, మ లు కలిసిన శబ్దం రా అక్షరము రుద్రుణ్ణి, ఆ అక్షరము బ్రహ్మను, మ అక్షరము విష్ణువును సంబోధిస్తోంది. రామ అని ఒక్కసారి అనినంతనే త్రిమూర్తులను పూజించిన ఫలం కలుగుతుంది. రామ అన్న శబ్దం జీవాత్మ పరమాత్మ స్వరూపమే. రామనామములో రా అని పలికినప్పుడు ఆ శబ్దంలోంచి ఎన్నో జన్మల పాపాలు బయటికి పోతాయి. రా అని చూడండి, మీ పెదవులు విడిపోతాయి. ఆ వెంటనే మా అని ఉచ్చరించడంతో బయటి పాపాలు మనలోకి ప్రవేశింపలేవు. మా అనగానే పెదవులు కలిసిపోతాయి. తీర్థాన్ని మూడుసార్లు తీసుకోవటం ఎందుకు? తీర్థాన్ని మూడుసార్లు తీసుకుంటారెందుకు? తొలి తీర్థము శరీర తొలి తీర్థము శరీర శుద్ధి శుచికి, రెండవ తీర్థం ధర్మ న్యాయ ప్రవర్తనకు, మూడవ తీర్థము పవిత్రమైన పరమేశ్వరుని పరమపదము కొరకు. తొలి తీర్థము శరీర శుద్ధి శుచికి, రెండవ తీర్థం ధర్మన్యాయ ప్రవర్తనకు, మూడవ తీర్థము పవిత్రమైన పరమేశ్వరుని పరమపదము కొరకు.
తీర్థమంత్రము. తీర్థమంత్రము అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమ సమస్త పాపశమనం, విష్ణుపాదోదకం శుభం. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపశమనం, విష్ణుపాదోదకం శుభం. దేవునికి ఆరతినిచ్చేటప్పుడు గంటెందుకు కొడతారు? దేవునికి ఆరతినిచ్చేటప్పుడు గంటెందుకు కొడతారు? దేవాలయాల్లో గంటను అనేకసార్లు అనగా నైవేద్యము పెట్టేటప్పుడు, మేలుకొలుపుతూ మేలుకొలుపు పాడేటప్పుడు, ఆలయం మూసేటప్పుడు, ఆరతినిచ్చేటప్పుడు గంట కొడతారు. ఆరతినిచ్చేటప్పుడు కొట్టే గంటకు అర్థం దేవతలందరినీ ఆహ్వానిస్తున్నామని, ఏ దేవునికి ఆరతిస్తున్నా ఏ దేవునికి ఆరతినిస్తున్నామో ఆ దేవుడు మహా దైవాంశంతో విగ్రహంలో చేరాలని, ఆ మహోత్తరమైన అంశ విగ్రహంలో చేరేటప్పుడు ఈ రూపాన్ని భక్తులు కనులారా వీక్షించేలా హారతి వెలుగులో స్వామిని చూపటమే పరమార్థము. కాన హారతి వేళ దైవాన్ని ప్రత్యక్షంగా చూసినట్టే.